రాధ వెళ్ళి వాళ్ళ ప్రొఫెసర్ని గురుమూర్తిని కలుస్తుంది. గురుమూర్తి ఏమ్మా ఎలా ఉన్నావు రాధ? రాధ బాగున్నాను సార్, మీ వద్ద వర్క్ చేయాలని వచ్చాను అంటుంది. గురుమూర్తి సారీ తల్లి, నేను నీకు జాబ్ ఇవ్వలేను. రాధ అదేంటి సార్ అలా అంటున్నారు మీరు? గురుమూర్తి నిజం తల్లి, నాకు మార్నింగ్ కైలాష్ కాల్ చేశారు. ఆయన నిన్ను జాయిన్ చేసుకుంటే నా ఈ చిన్న హాస్పిటల్ లేకుండా చేస్తాను అని చెప్పారు. రాధ షాక్ అయ్యి అదేంటి సార్ అలా అంటున్నారు అని అంటుంది. అదేంటి సార్ ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నిన్న ఒక్కసారి కలిశానంతే. గురుమూర్తి లేదు తల్లి, నువ్వు ఇవన్నీ వెళ్ళి ఆయన్ని అడుగు, నాకేం తెలియదు అని అంటాడు. రాధ ఓకే అని సారీ సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంది. గురుమూర్తి అమ్మయ్య అనుకుని పేషెంట్స్ని చెక్ చేస్తూ ఉంటాడు. రాధ కోపంగా సారికకి కాల్ చేస్తుంది. సారిక కళ్ళు తుడుచుకొని లిఫ్ట్ చేసి చెప్పు రాధా అని అంటుంది. ఏంటి విషయం? రాధ జరిగిందంతా చెప్పి మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది. మా అన్నయ్య ఇప్పుడు ఆఫీస్లో ఉంటారు అని చెప్తుంది సారిక అని అడ్రస్ కూడా చెప్తుంది. రాధ కోపంగా బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్తుంది. సారిక అన్నయ్య ఎందుకు ఇలా చేశాడు అని కాల్ చేస్తుంది. కైలాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే లిఫ్ట్ చేసి చెప్పు సారిక ఏంటి అని అడుగుతాడు. సారిక ఏంటన్నయ్యా నువ్వు మా ప్రొఫెసర్ని బ్లాక్మెయిల్ చేసావంట, పైగా మా ఫ్రెండ్ మన హాస్పిటల్లోనే వర్క్ చేయాలని చెప్పావంట, ఏంటిదంతా అన్నయ్య అని అడుగుతుంది. కైలాష్ నువ్వు రాఖీ పండగ రోజు నన్ను ఒక కోరిక కోరావు గుర్తుందా? సారిక ఆలోచిస్తూ ఉంటుంది.
కొన్ని రోజుల క్రితం రాఖీ పండగ రోజు సారిక ఎంతో హ్యాపీగా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. కైలాష్ ఓకే, నీకు ఏ గిఫ్ట్ కావాలో కోరుకో, నేను ఇస్తాను అది అని అంటాడు. సారిక అది అన్నయ్య, నాకు ఒక ఫ్రెండ్ రాధ ఉంది, వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ, కానీ తను చాలా టాలెంటెడ్ అన్నయ్య. ఎలాగైనా తన చదువు అవ్వగానే మన హాస్పిటల్లోనే తను జాయిన్ అవ్వాలి, తనకి జాబ్ ఇస్తావా అన్నయ్య? లక్ష్మీనాగేశ్వరం మంచి ఆలోచనే, అలాగే తప్పకుండా జాబ్ ఇద్దాం అని అంటారు.